గత ప్రభుత్వ హయాంలో కానీ ఇక్కడ నించొని పగలపూట మాట్లాడాలన్నా భయం అండి. ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారి.
ఈ కళ్యాణ మండపం సగం కట్టి వదిలేశారండి. సగం కట్టి వదిలేసిన తర్వాత అందులో అంతా గంజా బ్యాచ్ చేరి నానా రచ్చ చేసి ఆడపిల్లలు వస్తున్నా కానీ అసహ్యంగా ఇది చేయటం, స్కూల్ పిల్లలు వెళ్తున్నా కానీ అసహ్యంగా మాట్లాడటం, నైట్ టైం పదకొండు పన్నెండింటికల్లా గోల గోల చేయటం, ఇవన్నీ చూసి మేము అవినాష్ గారి దగ్గరికి వెళ్ళామండి.
ఇక్కడ ఉన్న ప్రజానీకం మమ్మల్ని ఎంతోమంది చాలామంది అడిగారు, మాకు ఈ కమ్యూనిటీ హాల్ కట్టించండి, ఏదన్నా చిన్న చిన్న శుభకార్యాలు కానివ్వండి, మా కార్యక్రమాలు చేసుకోవటానికి మేము ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం, మా కోసం మీరు ఈ కమ్యూనిటీ హాల్ పూర్తి చేయండి అంటే ఆ రోజు మేయర్ గారిని తీసుకొచ్చి ఇక్కడ దాదాపుగా రెండు మూడు సార్లు మేయర్ గారు ఆ రోజు ఈ కార్యక్రమానికి ఈ ప్రదేశానికి వచ్చి చూస్తాం జరిగింది. ఏదైతే ప్రజానికానికి రోడ్లు నీళ్ళ కోసం కేటాయిస్తారే ఆ జనరల్ ఫండ్స్లో గతంలో ఎప్పుడు కళ్యాణ మండపాలు పెట్టరు. కానీ మన కోసం, మన ప్రాంతంలో ఉన్న రెండు డివిజన్ ప్రజానికం కోసం జనరల్ ఫండ్స్లో కోటి డెబ్బై లక్షల రూపాయలు కేటాయించి ఈరోజు ఈ బిల్డింగ్కి కారణం మేయర్ గారు కానివ్వండి, పైన ఉన్న YSR Congress party Jaganmohan Reddy గారు, స్థానికంగా ఉన్న ఫ్లోర్ లీడర్లు గారు కానివ్వండి, కార్పొరేటర్లు కానివ్వండి, ప్రతి ఒక్కరు గారు.
చలసాని నగర్లోని కళ్యాణ మండపము మరి కట్టి దాన్ని ఎంతో అభివృద్ధిగా మరి మన అవినాష్ బాబు గారే గాని కావున ఇది జయప్రదంగా చేసినందుకు ధన్యవాదాలు.